జనసేన పార్టీ మరియు చిరంజీవి యువత ఆధ్వర్యంలో మదర్ తెరిసా జయంతిని నిర్వహించారు. నోబెల్ శాంతి అవార్డు గ్రహీత భారతరత్న మాతృమూర్తి మదర్ తెరిసా జయంతి సందర్భంగా స్థానిక లాల్ బహదూర్ కూరగాయల మార్కెట్ సెంటర్లోని మదర్ తెరిసా విగ్రహానికి జనసేన నాయకులు, చిరంజీవి అభిమానులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ లూథరన్ క్యాథలిక్ దేశం నుండి వచ్చి భారతదేశంలో కోల్కతాలో నిరుపేద రోగులకు, కుష్టు రోగులకు సేవలందించిన వ్యక్తి మదర్ తెరిసాని, ఆమె పేదల కోసం మిషనరీ ఆఫ్ చారిటీ పేరుతో పేదలకు సేవ చేస్తూ ఆమె చేసిన సేవలకు గాను భారత ప్రభుత్వం ఆమెకు భారతరత్న అవార్డుతో సత్కరించడం జరిగిందని, ఆమెను ఆదర్శంగా తీసుకుని మెగాస్టార్ చిరంజీవి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమ అభిమానులకు సమాజ సేవ చేయాలని, మదర్ తెరిసాని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి అద్దేపల్లి ఆనందబాబు, నర్సరావుపేట మండల అధ్యక్షులు కృష్ణంశెట్టి గోవిందు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గుప్తా శ్రీకాంత్, అడపా శ్రీను, సంకా నాగరాజు, కృష్ణంశెట్టి సిద్దయ్య, దొడ్డి వినయ్ కుమార్, ఎస్డి గౌస్, మోదుగుల వేమలయ్య, చింతా మాధవరావు, యనమాల కొండ, భీమా సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.